వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
కేసీఆర్ గారి నాయకత్వం long live, long live, long live, long live, long live, long live. K C R గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై Telangana, జై Telangana, జై Telangana. అన్న ఇట్లా.
కేసీఆర్ గారి నాయకత్వం, గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live. Rythu Bandhu K C R గారి నాయకత్వం, రైతు బంధు కేసీఆర్ గారి నాయకత్వం. Long live, long live.
Sanjay నాయకత్వం, సంజయ్ నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై Telangana, జై Telangana, కేసీఆర్ నాయకత్వం.
వెయ్యేళ్ళు జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. Telangana వాణిని విశ్వమంత చాటిన విధాత నీకు వందనం. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. కోట్లాది కళ్ళ కన్నీటి దారలకి ఆనకట్ట వేసినట్టి జన్మ నీదయా, త్యాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె నీదయా, పేదవాడి పెదవి మీద నవ్వు నీదయా, పెళ్లి పల్లకి నీవయా, జాతి భారమంత మోసే నేత నీవయా, తెలంగాణకే దూత నీవయా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం.
आज हमारे हरदिल अजीज़ केसीआर केसीआर साहब के सत्तर साल का जन्मदिन मनाया गया है। हम हमारे JAGTIAL कॉन्स्टिट्यूंसी की तरफ से केसीआर साहब को तहे दिल से जन्मदिन मुबारक कहते हैं और हम हम ये दुआ करते हैं कि साहब और सौ साल जिए और हमारे telangana को डेवलप करें। शुक्रिया।
Telangana రాష్ట్ర కారణ జన్ములు, BRS పార్టీ అధినేత, telangana రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు, మా అందరి telangana బాపు గౌరవనీయులు కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా వారికి మా JAGTIAL నియోజకవర్గ పట్టణ శాఖ నుండి శుభాకాంక్షలు తెలుపుతూ, మరి నేడు గౌరవ MLA సంజయ్ అన్న గారి ఆదేశాల మేరకు పట్టణ అధ్యక్షులు సతీష్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి సీమాంధ్రుల పెట్టుబడిదారు వ్యవస్థ నుండి telangana రాష్ట్రాన్ని సాధించి దేశానికే ఆదర్శంగా నిలిపిన ఘనత గౌరవనీయులు ముఖ్యమంత్రి కేసీ కేసీఆర్ గారిది. మరి ప్రపంచంలో అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి రైతులందరికీ నీరందించి ఉచిత కరెంటు అందించి మరి రైతు బంధు, రైతు బీమా లాంటి గొప్ప పథకాలు తీసుకువచ్చి మరి దళితుల అభ్యున్నతికి వారు వెయ్యికి పైగా గురుకులాలు ఏర్పాటు చేసి ఏర్పాటు చేసి అదేవిధంగా డిగ్రీ కాలేజీలు ఏర్పాటు చేసి దళిత బంధు లాంటి గొప్ప పథకాన్ని ఏర్పాటు చేసి అనేక మంది దళితులను పారిశ్రామికవేత్తలుగా ఎదగడానికి కృషి చేసినారు. మరి ఆర్టికల్ ఆర్టికల్ త్రీలో telangana అంశాన్ని పొందుపరచడం ద్వారా మనం సాధి telangana రాష్ట్రాన్ని సాధించుకున్నందుకు వారికి గౌరవంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదుల నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసిన ఘనత గౌరవనీయులు కేసీఆర్ గారి. మరి అనేక సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసిన వారిని రాబో తరాల్లో మళ్ళీ వెయ్యి రేట్లాగా ఉత్సాహంతో ముందుకు వస్తామని తెలుపుతూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
ఉద్యమ నాయకుడు, telangana రాష్ట్ర యొక్క మొట్టమొదటి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి డెబ్బైవ జన్మదినాన్ని పురస్కరించుకొని మరి BRS పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మన MLA సంజయ్ అన్న గారి క్యాంపు కార్యంలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి telangana రాష్ట్రం ఏర్పడక ముందు సమైక్య రాష్ట్రంలో మనం ఎన్నో గోసలు పడ్డాము, ఎన్నో అవస్థలు పడ్డాము, ఎన్నో ఇబ్బందులు ఉన్నాము. మన యొక్క telangana యొక్క సంపదను దోచుకున్న ఆంధ్ర వాళ్ళ మీద పె పెత్తనం మా మీద ఏందని చెప్పిన జుల్లుంతో telangana రాష్ట్ర ఉద్యమాన్ని ప్రారంభించి telangana సాధించుకుని telangana రాష్ట్రంలో పది సంవత్సరాల లోపల కేసీఆర్ గారు తీసుకొచ్చిన పథకాలు దేశానికి ఒక ఆదర్శవంతంగా మన telangana పథకాలని కూడా కేంద్ర ప్రభుత్వం కూడా కాపీ చేసుకొని కేంద్ర ప్రభుత్వం కూడా ఇంప్లిమెంటేషన్ చేసుకున్నది. మరి యొక్క కేసీఆర్ గారి యొక్క జన్మదినం సందర్భంగా మనం ఈ యొక్క వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న టీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ.
రమ్మా అందరమ్మా అరే భయ్యా
మన telangana తొలి ముఖ్యమంత్రి కేసీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బైవ
క్రాంతి
కామన్ ఇట్లా
జన్మదిన కార్యక్రమానికి విచ్చేసినటువంటి
సత్యన్న దగ్గరికి.
కామన్ మొయిజ్ మొయిజ్ ఆయియే
telangana భారత రాష్ట్ర సమితి కార్యవర్గ సభ్యులకు మరియు నా తోటి కౌన్సిలర్లకు మరియు కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి గతంలో కంటే తెల telangana సాధించుకుంటే మన హక్కులు మనం మనం తెచ్చుకోవచ్చు అని చెప్పి మరి సాధించి తెచ్చుకున్న telanganaలో మరి ఎంతో అభివృద్ధి, హైదరాబాద్ కానీ వివిధ నగరాలు కానీ
నాయకత్వం.
గిరి ఏ గిరి
పట్టణాలు కానీ మున్సిపాలిటీలలో కూడా గతంలో కంటే ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ మరియు ప్రతి జిల్లాలు పెంచుకొని కూడా మనం ముప్పై జిల్లాలు ముప్పై మూడు జిల్లాలు చేసుకొని మరి ప్రతి జిల్లాలో కలెక్టరేట్లు కానీ సుందరమైన భవనాలు, అన్ని రకాల కార్యక్రమాలు, డిఎస్పి భవనాలు కానీ మరి మాతా శిశువు కా అట్లాంటివి కానీ మున్సిపాలిటీలలో అభివృద్ధికి మరి మిషన్ భగీరథతోని ప్రతి ఇంటికి నల్లా కలెక్షన్ ఇచ్చి మరి ఈరోజు తాగునీ తాగునీటికి ఎలాంటి గోస లేకుండా చేసినటువంటి కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యం ప్రసాదించి మరింత శక్తినిచ్చి ఉండాలని చెప్పి కోరుకుంటూ జై హింద్, జై telangana.
జై కేసీఆర్, జై కేసీఆర్, long live, long live, long live, long live.
జై కేసీఆర్, జై కేసీఆర్, K C R long live, K C R long live. Sanjay నాయకత్వం, వర్ధిల్లాలి. సంజయ్ నాయకత్వం వర్ధిల్లాలి.
ఈ గౌరవనీయులు పెద్దలు అపిర భగీరథుడు BRS పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి యొక్క డెబ్బైవ జన్మదినం. మరి ఈ జన్మదినం పురస్కరించుకొని గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు సంజయ్ అన్న గారి యొక్క నాయకత్వంలో ఈరోజు ఈ వేడుకలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ వేడుకలకు ఇచ్చేసిన BRS పార్టీ శ్రేణులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. చాలా సంతోషం, చాలా మంది చాలా విషయాలు కేసీఆర్ గారి గురించి చెప్పడం జరిగింది. వాస్తవానికి telangana సాధించుకున్న తర్వాత కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో వారి యొక్క పరిపాలనలో మరి JAGTIAL జిల్లా కావడం, JAGTIAL జిల్లా కేంద్రం కావడం, ఇక్కడ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులతో పాలన కొనసాగించడం, JAGTIAL అభివృద్ధి కోసం ఒక దశాబ్ద కాలంలో వెయ్యి కోట్ల అభివృద్ధి జరిగిందంటే అది కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో సంజయ్ గారి యొక్క శ్రమతో జరిగిందని చెప్పక తప్పదు.
Telangana రాష్ట్ర అభివృద్ధి కోసం, telangana రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం మరి అనేక పథకాలు, అనేక విధాల ఈ telangana అభివృద్ధి చేసిన మహనీయుడు కేసీఆర్ గారు. మరి అటువంటి కేసీఆర్ గారి నాయకత్వం పది కాలాల పాటు ఉండాలని, మరి రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మరి అత్య ఉత్సాహంతో వారి నాయకత్వంలో ఈ దేశ ప్రగతి కోసం, దేశ ప్రజల యొక్క సంక్షేమం కోసం మరి అన్ని విధాల వారి యొక్క సహకారం ఉండే విధంగా భగవంతుడు వారికి శక్తిని ఇవ్వాలని, మరి రాబోయే రోజుల్లో కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో ఈ దేశము, ఈ రాష్ట్రము సుభిక్షంగా ఉండే విధంగా భగవంతుడు వారి వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మేము BRS పట్టణ పక్ష ప్రార్థిస్తున్నాం. Thank you very much.